Hi friends, Virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మా ఊర్లో జరిగిన ఎల్లమ్మ తల్లి బోనాల జాతర గురించి అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఇంటి నుంచి వెళ్ళి బోనం అనేది బయలుదేరింది. డప్పు చప్పుళ్ళతో మేళతాళాలతో అందరం కలిసి బయలుదేరామండి. ఎల్లమ్మ తల్లి అంటే గౌడ కులస్తులకు చెందిన దేవత. కానీ ఇక్కడ మా గ్రామంలో అయితే అందరూ కూడా, అందరూ అంటే అన్ని కులాల వాళ్ళు కూడా అమ్మవారికి బోనం వండి నైవేద్యం సమర్పిస్తారు. తెలంగాణ అంటేనే బోనాలకు ప్రసిద్ధి. తెలంగాణలో జరిగినంతగా వేరే ఇతర రాష్ట్రాలలో ఎక్కడా కూడా బోనాల పండగ అనేది జరగదు. డప్పు చప్పుళ్ళతో ఆ అమ్మవారికి బోనాలు తీసుకువెళ్ళేటప్పుడు భక్తులలో కొంతమందికి అమ్మవారి పూనకాలు వచ్చాయి. గ్రామానికి సంబంధించిన మంచి చెడులు భవిష్యవాణిని వివరించడం జరుగుతుంది. భవిష్యవాణిలో అమ్మవారు చెప్పినట్టుగా గ్రామస్తులందరూ కూడా నడుచుకుంటారు. అమ్మవారికి సమర్పించే బోనాలలో ప్రత్యేకమైనవి ఘటం బోనము, అంటే ఘటం కుండ అంటారు. ఘటం కుండ మరియు ఇంకా సత్యాన బోనం అని అంటే ఐదంత్రాల బోనం అనేది జరి చేయడం జరిగింది మా ఊర్లో అయితే. చూస్తున్నారు కదండి, ఘటం కుండ ఇదే అండి. ఘటం కుండను తీసుకొని వస్తున్నారు. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. డీజే సౌండ్స్కి డప్పు చప్పుళ్ళతో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి అమ్మవారికి సమర్పించే ఈ బోనాల పండుగలో ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నారు అందరూ. బోనాలు అంటే కేవలం ఎల్లమ్మ తల్లికి చేసే బోనాలు మాత్రమే కాదండి, పోచమ్మ తల్లికి కూడా బోనాలు చేస్తారు. ఇంకా చెప్పుకోదగ్గ బోనాల పండుగలు అని అంటే ఆషాఢ మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. ఆషాఢ మాసంలో హైదరాబాద్లో జరిగే బోనాలు ప్రత్యేకంగా మా తెలంగాణలో చెప్పుకోదగ్గవి. హైదరాబాద్లో చేసే బోనాలు ఉజ్జయిని మహంకాళికి చేస్తూ ఉంటారు. ఇంకా గోల్కొండ బోనాలు ఉంటాయి. గండి మైసమ్మ, కట్టమైసమ్మ అంటూ ఇతర దేవతలకు కూడా బోనాలు చేయడం జరుగుతుంది. బోనాలు అంటేనే హైదరాబాదులో చాలా కీలకంగా జరుపుకునే పండుగ కూడా చెప్పొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్.
ఇక్కడ వీడియోలో ఒక మహిళకి అమ్మవారు పూనడం జరిగింది. ఆమె భవిష్యవాణిని చెప్పడం జరిగింది. ఇదేనండి మా ఊరి ఎల్లమ్మ గుడి. ఇది గుడి ముందు భాగంలో పుట్టలో నుండి వెలిసినట్టుగా అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇక్కడే అందరూ భక్తులు కూడా వారి మొక్కులను చెల్లించుకుంటారు. కోళ్ళని, మేకలని ఇక్కడ బలి ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి మొక్కుకున్న మొక్కులు ఖచ్చితంగా తీరుతాయని ఇక్కడ ఉన్నటువంటి వారి ప్రజల యొక్క నమ్మకం.
అమ్మవారి గుడి లైటింగ్స్తో చాలా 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 కలకలలాడుతూ ఉందండి. ఇక్కడ గుడి దగ్గర ఉన్నటువంటి ఈ విగ్రహం అండి ఇది ఒకటి. నైట్ చాలా బాగా అలంకరించడం జరిగింది అమ్మవారిని కూడా. అందరూ కూడా తొందరలో ఇక వస్తున్నారు, బోనాలు ఎత్తుకొని వస్తున్నారు. ఇదే అండి మాత తల్లి. మాత తల్లి యొక్క విగ్రహం లోపల ఉంది చూడండి, కనిపిస్తుందా మీకు? ఇక్కడ గౌడ కులస్తుల యొక్క విగ్రహం కూడా ఇక్కడ ఎంత బాగా తీర్చిదిద్దడం జరిగిందో చూడండి. ఇక చూసుకుంటే మాత రేణుక ఎల్లమ్మ తల్లి యొక్క గుడి ఇదే అండి. తల్లి యొక్క విగ్రహం చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అందరు భక్తులు ఇంకా రాకముందుకే ఈ వీడియో తీయడం జరిగిందండి. ఘటం కుండ కూడా గుడికి చేరుకుందండి. చేరుకున్న బోనాలన్నీ కూడా అందరూ కూడా అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. పంబాల వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కలిసి అమ్మవారికి ప్రదక్షిణలు చేసి వారి యొక్క బోనాలను అమ్మవారి గుడి ముందు పెట్టడం జరుగుతుంది. మా ఊర్లో ప్రత్యేకంగా అమ్మవారికి పెట్టాల్సినటువంటి ఆ నైవేద్యం తెల్లవారి సమర్పించడం జరుగుతుంది. అందరం కూడా గుడికి చేరుకున్నాము. అందరము ప్రతి ఒక్కరి వారి యొక్క బోనాలని అమ్మవారి గుడి ముందు పెట్టడం జరిగింది. ఈ బోనాలలో ఉన్నటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి అమ్మవారికి చెల్లించడం జరుగుతుంది. మరుసటి రోజు అమ్మవారికి గావు పట్టిన తర్వాత, గావు పిల్లల్ని గావు పట్టిన తర్వాత, బలి వేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి బోనాలలో ఉన్నటువంటి నైవేద్యాన్ని సమర్పించి వారి యొక్క మొక్కులను చెల్లించుకుంటారు. ఇవే అండి వీడియోలో చూస్తున్నారు కదండి, అమ్మవారికి స్పెషల్ బోనాలు అన్నమాట ఇవి. ఐదంతరాల బోనం, మూడంతరాల బోనాలు వారు ఎత్తుకురావడాన్ని మీరు చూస్తున్నారు. వారు ప్రత్యేక నృత్యాలతో కూడా అందరినీ అలరించడం జరుగుతుంది. ఈ ఈ భాగంలో మాత్రం అందరూ కూడా ప్రత్యేకంగా అందరూ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ బోనాల పండుగని చాలా బాగా ఎంజాయ్ చేశారండి మా ఊర్లోనైతే. ఆ కాలంలో ఎల్లమ్మ తల్లి తన భర్త కోసం సత్యాన బోనాన్ని చేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆలయం మొత్తం భక్తులతో దీపకాంతులతో నిండి కలకలలాడుతూ కనిపిస్తూ ఉంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆలయంలోకి అయితే ఐదంత్రాల బోనం, మూడంత్రాల బోనం అయితే లోపలికి చేరుకున్నాయి. అమ్మవారి ముందు బోనాలను సమర్పించడం జరుగుతుంది. అందరూ బోనాలన్నీ రాత్రి పెట్టి వెళ్ళడం జరిగింది. ఇది మరుసటి రోజు పోచమ్మ తల్లి గుడి అండి. ఇది మరుసటి రోజు ఉదయం అందరూ కూడా పోచమ్మ తల్లికి మొక్కులు అప్పచెప్పుకున్న తర్వాత మళ్ళీ ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి పెట్టిన బోనంలోని నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది. ఇది ఎల్లమ్మ తల్లి గుడి ముందు పెట్టినటువంటి కొన్ని షాప్స్ అన్నమాట. అక్కడ చిన్నపిల్లలకి సంబంధించినటువంటి వస్తువులు, ఇంకా గాజులు అలాంటివి పెట్టడం జరిగింది. ఇక్కడ జాతర అని చెప్పాం కదండి, ఇదే జాతర. బోనాలు అందరూ కూడా సమర్పించుకోవడం కోసం అందరూ రెడీ అయ్యి వచ్చేసారు. దేవతకు సమర్పించాల్సినటువంటి మొక్కులు సమర్పించడానికి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పోతరాజు గావు పిల్లని గావు పట్టడానికి తీసుకొస్తున్నాడండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. పోతరాజు తన నోటితో గావు పిల్ల యొక్క గొంతును పట్టుకొని కొరకడం జరుగుతుంది. గుడి చుట్టూ తిరుగుతూ గావు పట్టడం జరిగింది. అందరూ భక్తులు కూడా వారి యొక్క మొక్కులను చెల్లించుకోవడానికి అమ్మవారికి పసుపు కుంకుమలు వేయడం జరుగుతుంది. కొబ్బరికాయలు కొట్టడము, పసుపు కుంకుమలు వేయడము, వారి యొక్క మొక్కులను చెల్లించుకోవడం జరుగుతుంది. ముందు చెప్పినట్టుగా ఇక్కడ అందరూ కూడా మొక్కులను అప్పచెప్పడం జరిగింది. నైవేద్యం కూడా పెట్టడం జరిగింది. భక్తులందరితో పాటు మేము కూడా మా యొక్క మొక్కులను అప్పచెప్పేశామండి. మా మేము కూడా తీసుకొచ్చినటువంటి బోనంలో నుంచి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీలైతే మరొక వీడియోలో కలుద్దాం.